జరిగిన అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. మ్యాక్సిమం అయితే అన్ని మార్కెట్లు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ ధర ఎంత పోయింది దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మదనపల్లి మార్కెట్ చూద్దాం. మదనపల్లి మార్కెట్ అయితే ముప్పై బాక్సు ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా పడింది. Five hundred rupees to fourteen hundred rupees దాకా అయితే పడింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఇంకా ఎక్కువగా అయితే పదకొండు వందలు పన్నెండు వందలు ఈ ధరలు అనేది ఎక్కువగా పడుతున్నాయి. ఇంకా తర్వాత బాగా సూపర్ ఫైన్ క్వాలిటీ అంటే పన్నెండు వందల యాభై, పదమూడు వందలు, పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే పడింది. అది కూడా టీవీఎస్ మండీలో అయితే టాప్ ధర పద్నాలుగు వందలు ఈరోజు మదనపల్లి మార్కెట్లో. తర్వాత ఓసూరు మార్కెట్ చూసుకుంటే ఓసూరు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా పడింది ఇరవై ఐదు కేజీల box. Five hundred rupees to thousand rupees దాకా పడింది ఇరవై ఐదు కేజీల బాక్సు ఓసూరు మార్కెట్లో. ఇది ఓసూరు వచ్చేసి తమిళనాడులో ఉంటుంది. తర్వాత వీకోట వచ్చేసి వీకోట వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా పడింది. Hundred to five hundred rupees దాకా పడింది వీకోట మార్కెట్ పదిహేను కేజీల బాక్సు. ఇంకా పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు మార్కెట్ వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా పడింది పుంగనూరు మార్కెట్లో. Hundred to five hundred fifty rupees దాకా పడింది పుంగనూరు మార్కెట్. ఇంకా తర్వాత వీకోట మార్కెట్ చూసుకుంటే వీకోట కూడా అంతే అండి, యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా పడింది వీకోట మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ కూడా అంతే, వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా పడింది కలికిరి మార్కెట్. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ వంద రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు నాటుకాయలు, సీడ్స్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయల దాకా పడింది కోలార్ మార్కెట్లో. ఇంకా కోలార్లో అయితే ఇంకా అప్డేట్ రావాల్సి ఉంది, ఇంకా ఈ ధర అనేది పెరగచ్చు కోలార్ మార్కెట్లో అయితే. ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఏడు వందల ఇరవై రూపాయల దాకా పడింది చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు. తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ వంద రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయల దాకా పడింది పదిహేను కేజీల బాక్సు పలమనేరులో. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి మార్కెట్ వంద రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల పడింది వడ్డిపల్లి మార్కెట్. బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల దాకా పడింది బాగేపల్లి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు. ఈరోజు అయితే ఇవి ధరలు యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక నిన్నటి మీద పోల్చుకుంటే కొన్ని మార్కెట్లో ఒక యాభై డెబ్బై రూపాయల దాకా అయితే ధర పెరిగింది. కొన్ని మార్కెట్లో అయితే అవే ధరలు అయితే మెయింటైన్ అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ప్రజెంట్ ఏ మార్కెట్కి వెళ్తున్నారు, మీ టమాటాలు ఎంత రేటు పోతుంది అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అలాగే ఆగస్టు నెలలో మీరు రేటు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తెలియచేయగలరు. చాలామంది ఆగస్టులో అయితే చిన్న బాక్సు పదకొండు వందలు పన్నెండు వందలు ఉంటుంది, ఎక్కువ ధరలు పోతాయి ఆగస్టులో అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు.